అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రాజకీయ అంశాల్లో అంటే రాజకీయ దరిద్రాలు ఎక్కువైపోతున్నాయి. రాజకీయ దరిద్రాలు ఎక్కువైపోతున్నాయి. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది అర్థం కావట్లా. ఒక జర్నలిస్ట్గా ఈ నాయకులు చేసే పనులు, ఈ నాయకులు మాట్లాడే మాటలు ఖచ్చితంగా వ్యతిరేకించాల్సి వస్తుంది. ఇప్పుడు మొన్నే నేను ఒక వీడియో చేశాను. pawan kalyan గారు, సారీ ప్రశాంత్ కిషోర్ గారు, చంద్రబాబు గారు కలిసినప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరికి సిగ్గు లేదో తేల్చుకోవాలని జనానికి వదిలేశారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఏమో చంద్రబాబు గారి మీద బురజల్లాడు, దారుణమైన బురజల్లాడు. పింక్ డైమండ్ కొట్టేశాడని, ఇంట్లో బీరువాలో పెట్టుకున్నాడని, సొంత సామాజిక వర్గానికి డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చాడని, కోడికత్తితో ప్రతిపక్ష నేతను చేసే ప్రయత్నం చేశారని, ఇలా చాలా బురజల్లిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అటువంటి వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి పిలిపించుకొని గంటల పాటు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు గారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి సిగ్గులేదని తేల్చుకోవాలి. సో అదొక మన రాజకీయ దరిద్రానికి పరాకాష్ట. ఇంకో రాజకీయ దరిద్రం ఏంటి? ఒక సీఎం స్థాయిలో ఉంటూ ఎదురుగా 15, 16, 17, ఒక 20 ఏళ్ళ పిల్లలను పెట్టుకుంటూ, విద్యార్థులను పెట్టుకుంటూ మీకు ఉజ్వల భవిష్యత్తునిస్తా, మళ్ళీ మనం గెలిచిన తర్వాత మన రాష్ట్రాన్ని ఇలా చేసుకుందాం, మీ అందరూ కూడా బాగా చదువుకోండి, మీరు చదువుకున్న తర్వాత మీ ఈ పరిశ్రమలు పెట్టాలి, మీ అందరూ ఉన్నతంగా స్థిరపడాలి, అలా ఉన్నతంగా స్థిరపడడానికి మీకు ఏం కావాలో అడగండి, నేను ఇస్తాను, మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి, మన రాష్ట్రానికి ఇలా కావాలి, ఈ వనరులు కావాలి, మీరు అందరూ మన రాష్ట్రానికి ఆస్తిపాస్తులు, మీరే మన రాష్ట్రానికి భవిష్యత్తు అని చెప్పి వాళ్ళని ఇన్స్పైర్ చేసేలాగా, వాళ్ళని ప్రేరేపించేలాగా, వాళ్ళలో ఒక పాజిటివ్ విత్తనాలు వేయాల్సిన ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కారులను మార్చినట్టు పెళ్ళాలను మారుస్తాడు, ఈ మాటలు అవసరమా? ఈ మాట్లాడడం అవసరమా? pawan kalyan గారు 3 పెళ్ళిళ్ళు ఎప్పుడో చేసుకున్నాడు, మళ్ళీ మళ్ళీ అదే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, ఏ ఊర్లో మీటింగ్ పెట్టినా అదే టాపిక్, ఎక్కడ మీటింగ్ పెట్టినా pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించే. pawan kalyan గారి పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఈ రాష్ట్రానికి ఏమైనా దరిద్రం పట్టుకుందా ఏంటి? ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె చేస్తున్నారు, pawan kalyan గారు పెళ్ళిళ్ళు చేసుకున్నారని సమ్మె చేయట్లా, ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చలేదని సమ్మె చేస్తున్నారు. ఆశా వర్కర్ల సమ్మె pawan kalyan గారు పెళ్ళిళ్ళు చేసుకోరని చేయట్లా, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చలేదని, ఈ ప్రభుత్వం జీతాలు పెంచాలని, ఈ ప్రభుత్వం ఇలా చేసిందని సమ్మె చేస్తున్నారు. మున్సిపల్ వర్కర్లు సమ్మె చేస్తున్నారు, pawan kalyan గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారని వాళ్ళేమి సమ్మె చేయట్లా, ఈ ప్రభుత్వం వాళ్ళకి సరైన వేతనాలు ఇవ్వట్లేదని, ఇచ్చిన హామీ నెరవేర్చలేదని సమ్మె చేస్తున్నారు. సో ఒక సీఎం హోదాలో ఉంటూ రాష్ట్రంలో ఇన్ని వర్గాలు సమ్మె చేస్తున్నప్పుడు, ఇన్ని వర్గాలు రోడ్డెక్కినప్పుడు ఏం మాట్లాడాలి? అంగన్వాడీ కార్యకర్తలు 50,000 మంది, ఆశా కార్యకర్తలు ఒక 20,000 మంది, మున్సిపల్ వర్కర్లు వేలాది మంది, ఇన్ని వేలాది మంది రోడ్డెక్కినప్పుడు వాళ్ళకి కనీసం సీఎం హోదాలో ఒక మాట చెప్పాలి కదా. ఇదిగో మీరు ధర్నా చేస్తున్నారు, మీకు ఇచ్చిన హామీ నా దృష్టిలో ఉంది, నేను మళ్ళీ నెరవేరుస్తాను, మరో అవకాశం ఇవ్వండి అని చెప్పొచ్చు కదా. ఆ అంశాల మీద ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడాల.
కానీ pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి, చంద్రబాబు గారి గురించి, TV5 గురించి, ఈ ఈటీవీ గురించి, ఏబిఎన్ గురించి మాత్రం మాట్లాడటమే నాన్ స్టాప్గా. ఒక సీఎం హోదాలో మనం ఏం సందేశం ఇస్తున్నాం ఈ రాష్ట్ర ప్రజలకి? అఫ్కోర్స్ వైసీపీ కేడర్కు ఒక సందేశం ఇవ్వచ్చు, సాక్షిలో ఆర్టికల్స్ రాసుకోవడానికి ఒక మంచి సందేశం ఇవ్వచ్చు, వైసీపీ నాయకులకు, వైసీపీ సోషల్ మీడియాకు ఒక మంచి సందేశం ఇవ్వచ్చు. కానీ ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్న వర్గాలకు, ఈ రాష్ట్ర పరిపాలన పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం వలన మోసపోయిన వర్గాలకు ఏం సందేశం ఇస్తున్నాం? పోనీ అందరినీ వదిలేద్దాం, ఎదురుగా ఉన్న విద్యార్థులకు మనం ఏం సందేశం ఇస్తున్నాం? ఇవేనా మాట్లాడాల్సిన మాటలు అనేది ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. విద్యార్థులను ఎదురుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారా? వ్యక్తిగతంగా ఎప్పుడైనా విమర్శించారా? లేదు. అంటే వ్యక్తిగత విమర్శలు కూడా కొన్ని హద్దులు ఉంటాయి. అదే ఎన్నికల ప్రచార సభ అనుకోండి, మాట్లాడుకోవచ్చు. అదొక ఎన్నికల ప్రచార సభ అయినప్పుడు వాళ్ళ ఇష్టం వాళ్ళదే, వ్యక్తిగతంగా ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. కానీ ఇది ఎన్నికల ప్రచార సభ కాదు, ఇది ప్రభుత్వ మీటింగ్. ఒక బటన్ నొక్కడానికి, ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వెళ్ళిన మీటింగు. సో ఆ మీటింగ్లో ఇలా మాట్లాడడం ఖచ్చితంగా సీఎం గారు తప్పే, ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తప్పే. సో అలా మాట్లాడడానికి సీఎం గారైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సింది. సరే, ఆయన అలాగా ఆలోచించరు కానీ సో ఆ మీటింగ్కి హాజరైన విద్య అంటే అది భీమవరం, pawan kalyan గారి ప్రాంతం, ఆ సామాజిక వర్గం ఎక్కువ, ఆ ఫ్యాన్స్ ఎక్కువ, అభిమానులు ఎక్కువ కాబట్టి ఆ ప్రాంతంలో Janasena పార్టీకి పట్టు ఎక్కువ కాబట్టి బహుశా Janasena పార్టీని టార్గెట్ చేయాలని ముందుగానే ఫిక్స్ అయ్యి అక్కడికి వెళ్ళి అలా మాట్లాడారేమో. అఫ్కోర్స్ టార్గెట్ చేస్తే చేయొచ్చు కాక, కానీ పెళ్ళిళ్ళ వలన సమస్య ఏంటి? pawan kalyan గారి 3 పెళ్ళిళ్ళ వలన భీమవరంకి ఏమి సమస్య రాలేదుగా, అక్కడ ఎదురుగా ఉన్న పిల్లలకి ఏమీ సమస్య రాలేదుగా. దానికి ఆల్రెడీ pawan kalyan గారు సమాధానం చెప్పారు. సో పదే పదే అదే విమర్శ చేయడం వలన సీఎం గారి స్థాయిని దిగదార్చడం తప్ప ఇంకేమీ యూజ్ ఉండదు. Thank you.